సిద్దిపేట జిల్లా జయదవపూర్ పరిధిలో మూడు కిలోల మూడు వందల రెండు మూడు గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకుని ఏడుగురు యువకులను రిమాండ్ కు తరలించినట్లు గజ్వేల్ గ్రామీణ సీఐ మహేందర్ రెడ్డి తెలిపారు వీరంతా గంజాయి తాగడానికి అలవాటు పడడంతో విక్రయాలకు పాల్పడుతున్నట్లు చెప్పారు ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ జయదేవూర్ గొల్లపల్లి మధ్య బుధవారం పోలీసులు వాహనాల తనిఖీ నిర్వహిస్తుండగా రెండు ద్విచక్ర వాహనాలపై వెళ్తున్న నలుగురు యువకులను అనుమానంతో అదుపులోకి తీసుకుని విచారించగా పరిసరాల్లోని కాళేశ్వరం గుట్టపై గంజాయి తాగుతున్నట్లు చెప్పారు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాప్రా పరిధి బాలాజీ నగర్ కు చెందిన కోహేడా వెంకటేష్ జస్వంత్ ప్రయాణిస్తున్న ద్విచక్ర వాహనంలో రెండు కిలోల మూడు వందల గ్రాముల గంజాయి బయటపడిందని మరో బైక్ పై ఉన్న సిద్దిపేట జిల్లా చేరియాల మండలం పోతిరెడ్డిపల్లికి చెందిన కొర్మి ప్రేమరాజ్ మామిడాల అరవింద్ ను అదుపులోకి తీసుకుని నలుగురిని తమదైన చర్యలు విచారించారు ఆ జగదేవ్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై నాలుగు పదిన్నర సమయంలో గొల్లపల్లి శివార్లో వాహనాల తరఖి నిర్వహించుండగా జగదేవ్పూర్ నుంచి చేరియద వైపు ఒక రెండు మోటార్ సైకిళ్ల మీద ఒక ఇద్దరు వ్యక్తులు బైక్ మీద రెండు వెహికల్స్ మీద వస్తా ఉన్నారు వస్తుంటే ఒక వ్యక్తి వెంకటేష్ అనే వ్యక్తి అక్కడ ఆపంగానే పారిపోయే ప్రయత్నం చేయగా దాన్ని చూసినటువంటి ఎస్ఐ మరియు పోలీస్ సిబ్బంది అతన్ని వింబడించి పట్టుకునగా అతని యొక్క బైక్ లో గంజాయి ఒక కేజీ మూడు వందల గ్రాముల గంజాయిని పట్టుకోవడం జరిగింది అదే విధంగా అదేవిధంగా ఇంకొక బైక్ను కూడా పట్టుకోగా ఆ బైక్ లో కూడా కేజీ గంజాయి ఉంది అతని పేరు జస్వంత్ వీరిద్దరు కూడా గంజాయిని భద్రాచలం నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ మన కూతురెడ్డిపల్లె వెళ్ళేలా ఒక ఇద్దరు వ్యక్తులు కూతురెడ్డిపల్లె వెళ్ళిలా అరవింద్ మరియు ప్రేమరాజ్ అనే వ్యక్తులు ఇద్దరికి ఇదివరకు ఇరవై రోజుల కింద ఒకసారి అమ్మినట్టు తెలిసింది అదే విధంగా మళ్లీ అమ్మదానం ఉద్దేశంతో వీళ్ళు పోతిరెడ్డిపల్లె చర్యల వైపు వెళ్తుండగా పోలీసు వాళ్ళు వాహనతనం చేసి పట్టుకోవడం జరిగింది తర్వాత వీళ్ళు గతంలో కూడా ప్రేమరాజుకు అరవింద్ కు గంజాయి ఇచ్చినట్టు సమాచారం తెలుపగా వాళ్ళ సమాచారం మేరకు వాళ్ళను తీసుకుని ఎస్ఐ గారు మళ్ళా పోతిరెడ్డిపల్లె విలేజ్ కు అక్కడికి వెళ్ళగా అక్కడ ప్రేమ్ రాజు అరవింద్ తో పాటుగా బాలకిషన్ సంపత్ మరియు వెంకటేశ్వర నలుగురు ముగ్గురు కూడా అక్కడ గంజాయి రాగుతూ కనబడతారు టోటల్ అక్కడ ఐదుగురు వ్యక్తులను కచ్చలా తీసుకోవడం జరుగుతుంది అక్కడ రాజ్ అనే వ్యక్తి దగ్గర మరలా కొంత గంజాయిని స్వాధీనం స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది మిగిలిన వాళ్ళ దగ్గర కొంత ఒక దగ్గర వెయ్యి రూపాయలు జేబులో అవి సీజ్ చేయడం జరుగుతుంది ఇంకో వ్యక్తి దగ్గర ఫ్యాషన్ ప్రో నెంబర్ ప్లేట్ లేని ఒక ఫ్యాషన్ ప్రో బైక్ కూడా చేసుకోవడం జరుగుతుంది టోటల్ గా మొత్తం వీళ్ళందరూ ఏడుగురు వ్యక్తుల దగ్గర టోటల్ మొత్తంగా మూడు కేజీల మూడు వందల ఇరవై మూడు గ్రాముల గంజాయిని సీజ్ చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా నాలుగు మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరుగుతుంది అదే విధంగా రెండు వేల రూపాయలు సీజ్ చేయడం జరుగుతుంది ఆరు మొబైల్ ఫోన్లు సీజ్ చేయడం జరుగుతుంది ఈ గంజాయి ఈ యొక్క ఏ ఒ నేటు వెంకటేష్ మరియు అదేవిధంగా జస్వంత్ అనే ఇద్దరు వ్యక్తులు వీరిద్దరు ఏం చేస్తారంటే అక్కడ ఎక్కడైతే భద్రాచలం నుంచి గంజాయి తీసుకుని వచ్చే క్రమంలో బూర్గంపాడ అనే పోలీస్ స్టేషన్ లో అక్కడ ఒక మోటార్ సైకిల్ కూడా దొంగతనం చేయడం జరుగుతుంది ఆ మోటార్ సైకిల్ కూడా ఇక్కడ స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది అదే విధంగా రాజ్ దగ్గర కూడా ఒక మోటార్ సైకిల్ ఉంటుంది అది కూడా దొంగతనం చేసిన బండి అది కూడా నాచారం పోలీస్ కేసు నమోదు అయింది ఈ రెండు బైక్లు కూడా దొంగతనం చేసిన వ్యక్తి వాటిని కూడా సీజ్ చేయడం జరుగుతుంది వాళ్ళ పోలీస్ పోలీస్టేషన్ కురి సమాచారం జరుగుతుంది అంటే ఈ నాలుగు నాలుగు బైకులలో రెండు బైకులు దొంగతనం చేసిన బైకులను వీళ్ళు గంజాయి ట్రాన్స్పోర్టేషన్ కు వాడుకోవడం జరిగింది అది కూడా వాళ్ళకు సీజ్ చేసి ఈ బైక్ లకు వాళ్ళకు కన్సర్ పోలీస్టేషన్ కు అప్పచెప్పడం జరుగుతుంది వీళ్ళ పేర్లు ఎవరైతే ఈ అఫెన్స్ లో ఇన్వాల్వ్ అయిన పేర్లు ఏంటంటే ఫస్ట్ ఏ వన్ వచ్చేసి కోహేడ వెంకటేష్ ఈ బాలాజీ నగర్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా సెకండ్ పర్సన్ పేరు షూడే జశ్వంత్ ఈయన ఇరవై సంవత్సరాల బాలాజీ నగర్ ఇంకో ఆయన కొమిరి ప్రేమరాజ్ ఇతను పోదిరెడ్డిపల్లి చర్యల మండలం మామిడాల అరవింద్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఈయన కూడా పోదిరెడ్డిపల్లి కోసాంపల్లి బాలకృష్ణ ఈయనది తిమ్మాపూర్ జగదేవర్ మండలి బింగి సంపత్ చాటాపల్లి జగదేవూర్ మండలి పల్లెపాటి వెంకటేష్ మునిగడప జగదేవూర్ మండలి టోటల్ ఏడుగురు కూడా రిమాండ్ పంపడం జరుగుతుంది ఇప్పుడు కొత్తగా తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీజీ యాప్ ఆధ్వర్యంలో డ్రగ్ టెస్టింగ్ కిట్స్ డ్రగ్ టెస్టింగ్ కిట్స్ అంటే మనం డ్రగ్ టెస్టింగ్ కిట్స్ ద్వారా మనం రీసెంట్ ఒక ఫైవ్ డేస్ బ్యాక్ ములుగులో కూడా కేసు నమోదు చేయడం జరిగింది ఈ డ్రగ్ టెస్టింగ్ కిట్స్ ద్వారా ఎవరైతే గంజాయి తాగిన వాళ్ళు ఉంటారో మనకు అనుమానం వస్తే వాళ్ళ యొక్క యూరిన్ శాంపిల్స్ తీసుకుని మనం ఒక టూ మినిట్స్ ఆ టెస్టింగ్ కిట్స్ లో దాన్ని ఆపరేట్ చేస్తే అది ఏమైతుంది పాజిటివ్ వస్తే ఇమీడియట్ గా డ్రగ్స్ సేవించినట్టు గంజాయి సేవించినట్టు తెలుస్తుంది దాని మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది కాబట్టి ఎవరు జగదేవూర్ మండలంలో ఎవరు డ్రగ్స్ సేవించినా ఎవరు డ్రగ్స్ తీసుకొచ్చి అమ్మినా గంజాయి తీసుకొచ్చి అమ్మినా లేకుండా ట్రాన్స్పోర్టేషన్ సహకరించినా వాళ్ళ మీద కఠిన చర్యలు అదే అదేవిధంగా ఈ గంజాయి ట్రాన్స్పోర్టేషన్ ఎవరు ఇన్వాల్వ్ అయినా కూడా వాళ్ళ మీద షీట్స్ ఓపెన్ చేయడం పడుతుంది వాళ్ళ మీద సర్వైలెన్స్ ఉంటుంది కాబట్టి దయచేసి సమాజం యొక్క బాగు కోసం అదేవిధంగా మండల ప్రజల బాగు కోసం ప్లస్ మన తెలంగాణ గవర్నమెంట్ యొక్క మెయిన్ మోటో ఏంటంటే డ్రగ్ ఫ్రీ సొసైటీ కావాలనే మోటో కోసం అందరూ కూడా కలిసి పనిచేస్తున్నాం మీరు కూడా ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలి